చంద్రబాబు నాయుడు రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మరియు రెండుసార్లు విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి. చాలా ప్రతిపక్షాలు చాలాసార్లు అతన్ని నిందిస్తుంటాయి. రెండు ఎకరాల రైతు నుంచి వేల కోట్లు సంపాదించినటువంటి ఒక రాజకీయ నాయకుడు అని అతన్ని పదే పదే చెప్పు దెప్పి పొడుస్తుంటాయి ప్రతిపక్షాలు. అది ఎలా సంపాదించాడో మనకు తెలియదు. కానీ నేను ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగి సేకరించినటువంటి సమాచారం ప్రకారంగా అతను ఏ విధంగా అభివృద్ధి చెందాడు, అతనికి అతని పదవి ఏమన్నా సహకరించిందా ఇందులో అనేటువంటి విషయాలు మీ ముందు ఉంచుతాను. దాంట్లో ఏది మీకు నచ్చింది మీరు చూసుకోండి. అయితే చంద్రబాబు నాయుడు మొదటిసారిగా ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఐదులో అయ్యిండు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో అయినప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి మనకు సరైన సమాచారం లేదు. ఎందుకంటే అప్పటి వరకు ఇంకా చట్టం కాలేదు. ఆస్తులను ఓపెన్ చేయాలంటే ఆస్తుల వివరాలు ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాలనేటువంటి రూల్స్ అప్పటి వరకు రాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఆ రూల్స్ లేదు. తర్వాత వచ్చింది ఆ రూలు. అంటే ఎలక్షన్లల్లో అఫిడవిట్ చేయాలా, ప్రతి ఎలక్షన్లలో పాల్గొనదలిచినటువంటి నాయకుడు అతని ఆస్తుల వివరాలను ఎలక్షన్ కమిషన్కు తెలియజేయాలనేటువంటి చట్టం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు యొక్క ఆస్తుల వివరాలు పెరిగినాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో అతను ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి అఫిడవిట్లో అతని ఆస్తులు కావచ్చు, అతని కుటుంబ ఆస్తులు కావచ్చు, తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లుగా అతని అఫిడవిట్లో చూపించినాడు. అంటే అతని ఆస్తులు కావచ్చు, అతని కొడుకు, అతని భార్య పేరు మీద ఉన్నటువంటి హెరిటేజ్ షేర్లు కావచ్చు, ఏవైనా అతని ఆస్తుల విలువ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లలో అఫిడవిట్ చేసిన దాని ప్రకారంగా తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు. అయితే అది పబ్లిక్లో మామూలుగా అయితే ఇది గవర్నమెంట్ రేట్ల ప్రకారంగా వచ్చినటువంటి విలువ ఇది. కానీ ఓపెన్ మార్కెట్లో దాని విలువ వచ్చేసి ఏఐ చెప్పిన దాని ప్రకారంగా అయితే దాదాపుగా రెండు వేల రెండు వందల అరవై కోట్లని తేల్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫస్ట్ మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినప్పుడు అతని ఆస్తుల గురించి క్లియర్గా తెలిసే ఆస్కారం లేదు. కానీ కొంత కొన్ని వివరాల ప్రకారంగా అతనికి చాలా తక్కువ ఆస్తులు ఉన్నట్లుగా దీంట్లో ఏ ఆ ఏఐ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా తొంభై ఐదులో సీఎం అయినప్పుడు మాత్రం అతని ఆస్తుల విలువ వచ్చేసి పదమూడు ఎకరాల భూమి నెల్లూరులో ఉంది, హైదరాబాద్లో ఒక ఇల్లు ఉన్నది, మళ్ళా ఒక ఓపెన్ ప్లాట్ కూడా ఉంది. అప్పటికి హెరిటేజ్లో హెరిటేజ్లో షేర్ల విలువ వచ్చేసి డెబ్బై ఆరు లక్షలు అని చెప్పి తొంభై ఐదులో అతను చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ఇతని ఆస్తుల విలువ ఇది. అంటే ఒక పదమూడు ఎకరాలు నెల్లూరులో, ఒక హైదరాబాద్లో ఒక ఇల్లు, హైదరాబాద్లో ఒక ఓపెన్ ప్లాటు, తర్వాత డెబ్బై ఆరు లక్షల షేర్లు హెరిటేజ్లో షేర్లు ఉన్నట్లు అతని ఆస్తులు ఉన్నట్లు మనకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏ ఇచ్చిన సమాచారం ప్రకారంగా మనకు తెలుస్తుంది. తర్వాత వచ్చేసి రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మధ్యకాలంలో అతని ఆస్తుల గురించి ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేదు. రెండు వేల తొమ్మిదిలో అతను ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చినప్పుడు అతని వ్యక్తిగత ఆస్తులు వచ్చేసి రెండు పాయింట్ ముప్పై ఏడు కోట్లు, అంటే రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలు. అండ్ కుటుంబ ఆస్తుల విలువ ఇవన్నీ కూడా వివరాలు ఏమో అందులో లేవు. రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు అఫిడవిట్లో కుటుంబ ఆస్తుల విలువ అవన్నీ కూడా ఏమీ అతను చూపించలేదు. ఇక తర్వాత రెండు వేల పద్నాలుగులో అతని ఎన్నికల అఫిడవిట్లో అతని ఎన్నికల అఫిడవిట్లో చూపించినటువంటి ఆస్తుల విలువ వచ్చేసి నూట అరవై కోట్లు. అంటే ఇది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల తొమ్మిదిలో రెండు పాయింట్ ముప్పై ఏడు కోట్లు ఉన్న ఆస్తులు అతని ఆస్తులు తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు వచ్చే వరకు నూట అరవై ఐదు కోట్లుగా అతను ఎన్నికల అఫిడవిట్లో చూపించాడు. అయితే తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అతను చేసినటువంటి ఎన్నికల అఫిడవిట్లో అతను చూపించినటువంటి ఆస్తులు వచ్చేసి ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో వచ్చేసి నూట అరవై ఐదు కోట్లు అయితే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు అయింది. అంటే దాదాపుగా ఐదు వందల కోట్లు ఈ నాలుగు ఐదు సంవత్సరాల పీరియడ్లో, అది ఆయన రెండు వేల పద్నాలుగులో అతను విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండోసారి ముఖ్యమంత్రిగా వచ్చిండు. అంటే విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండోసారి ముఖ్యమంత్రిగా అతను వచ్చినప్పుడు అతని ఆస్తుల విలువ వచ్చేసి నూట అరవై ఐదు కోట్లు అయితే అతను దిగిపోయే వరకు అతని ఆస్తుల అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్లో అతను చూపించినటువంటి ఆస్తుల విలువ ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు. అంటే దాదాపుగా అతని పీరియడ్లో ఐదు వందల కోట్లు పెరిగింది అతని ఆస్తి విలువ. అంటే ఇక్కడ మనం చాలామందికి అనుమానాలు రావచ్చు, అతను ఏదో మోసం చేయ అది అలాంటిది ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒకసారి ప్రజా ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఒక రాష్ట్రానికి అన్నప్పుడు అతని కంపెనీ యొక్క షేర్ల విలువలు మామూలుగా పెరుగుతుంటాయి. అది పెరిగి ఉండవచ్చు, అది ఒక కారణం కావచ్చు. అతన్ని డైరెక్ట్గా మనము అతను ఏదో చేసి సంపాదించిందని చెప్పడానికైతే ఆధారాలు ఎక్కడా లేవు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల ఉన్న ఆస్తులు రెండు వేల ఇరవై నాలుగులో అతని ఎన్నికల అఫిడవిట్ ప్రకారంగా అవి తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లుగా వచ్చింది. తొమ్మిది వందల ముప్పై కోట్ల ఆస్తిలో దీంట్లో అన్నీ ఉన్నాయి. అంటే లోకేష్ ఆస్తులు కానీ, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఫ్ భువనేశ్వరి దేవి ఆస్తులు కానీ అవన్నీ కలిపి హెరిటేజ్ షేర్లు అవన్నీ కలిపి అతని ఆస్తులు వచ్చేసి తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లుగా మనకు అఫిడవిట్లో, ఎన్నికల అఫిడవిట్లో చేర్చారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు వరకు అతని ఆస్తుల విలువ. ఇక్కడ మనం ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఐదు వందల నలభై ఆరు కోట్ల పెరగడానికి కారణం ఏంది అంటే అతని వైఫ్ ఎండిగా ఉన్నటువంటి హెరిటేజ్ ఫుడ్స్ యొక్క షేర్స్ స్టాక్ మార్కెట్లో భారీ ఎత్తున పెరిగాయి. అంటే దానికి కారణం కూడా ఒకటి ఉండొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళ కంపెనీ అభివృద్ధి చెందుతుందనేటువంటి ఉద్దేశంతో ఇన్వెస్టర్లు కొన్ని షేర్లు ఎక్కువ ధరలు ఇచ్చి కొని ఉండవచ్చు. దానివల్ల కూడా ఐదు వందల నలభై ఆరు కోట్లు అతని ఆస్తి పెరగడానికి కారణం కావచ్చు అది. తర్వాత అతను అయితే రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు చూపించినటువంటి ఆస్తి రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఇది లేటెస్ట్గా అందినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వాళ్ళ షేర్లు స్టాక్ మార్కెట్లో భారీగా పెరిగినాయి. దానివల్ల అతని ఆస్తి విలువ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి రెండు వేల రెండు వందల కోట్లుగా ఉండొచ్చు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే వాళ్ళ షేర్ల విలువ చాలా భారీ ఎత్తున పెరిగినాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్లో మళ్ళీ రావడం వల్ల అయి ఉండవచ్చు. అంటే అదేమి ఇల్లీగల్ కావడానికి ఛాన్సెస్ లేవు. అదేమన్నా చట్టబద్ధత దానికి లేదని చెప్పుకోవడానికి మనకు ఎటువంటి ఆస్కారం కూడా లేదు. అది లీగల్గానే పెరిగి ఉండవచ్చు. ఎందుకంటే అతని మీద నమ్మకంతో ఇన్వెస్టర్లు డబ్బులు అందులో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండవచ్చు. అయితే ఇది పబ్లిక్గా మామూలుగా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా రెండు వేల రెండు వందల కోట్లు, కానీ అది విలువ దాని విలువ ప్రైవేట్గా మనము బయట ఓపెన్ మార్కెట్లో దాని విలువ చూసినప్పుడు దాదాపుగా ఐదు వేల కోట్ల వరకు ఉండొచ్చు అనేది ఏఏ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క ఆస్తుల విలువ దాదాపుగా ఐదు వేల కోట్లు అన్నట్టు. అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో అతని విలువ, అతని ఆస్తుల విలువ దాదాపుగా రెండు కోట్లకుంటే రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేసరికి అతని ఆస్తుల విలువ గవర్నమెంట్ లెక్క ప్రకారంగానే రెండు వేల రెండు వందల కోట్లుగా మనకు తెలుస్తుంది. ఇది అతని కృషి కావచ్చు, వాళ్ళ వైఫ్ కృషి కావచ్చు, బిజినెస్ వల్ల కావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. మనకైతే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్స్ ఏమి ఉండవు. వాళ్ళ ఆస్తులు పెరిగింది మనకు యాజ్ డాటా ప్రకారంగానే మనకు మనకు దొరుకుతుంది కాబట్టి దాన్ని మీ ముందు ఉంచుతున్నాను నేను. అయితే ఈ కంపెనీలో దాదాపుగా మూడు వేల నాలుగు వందల మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. అంటే చంద్రబాబు వల్ల మూడు వేల నాలుగు వందల మందికి అతని కంపెనీ వల్ల ఉద్యోగాలు లభిస్తున్నాయి అనేది కూడా ఒక వాస్తవం. ఇది చంద్రబాబు నాయుడు యొక్క ఆస్తుల వివరాలు, ఆస్తులు పెరిగిన విధానం. ఇప్పుడు చా చాలామంది ప్రతిపక్ష నాయకులు అందరూ చెప్తున్నట్లు అమాంతంగా అయితే పెరగలేదు. ఒకే ఒకసారి ఒక పీరియడ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో మాత్రం అతని ఆస్తి విలువ ఐదు వందల నలభై ఆరు కోట్లు పెరిగితే, ఇప్పుడు మాత్రం కొంచెం అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో చాలా భారీ ఎత్తున దాదాపుగా పన్నెండు వందల కోట్లు పెరిగినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ అందుతుంది. సబ్జెక్టు కరెక్ట్, అది కరెక్ట్గా మన దగ్గర లేదు, మనకు ఇచ్చినటువంటి సమాచారం ఏ ఇచ్చినటువంటి సమాచారం. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.